నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు social activist and political analyst Krishnakumari గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ధర్మస్థలిలో జరుగుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో దానికి ఇంట్రడక్షన్ అవసరం లేదు.
నమస్తే.
సుమారు 13 స్పాట్స్ ని కూడా గుర్తించేటటువంటి ప్రయత్నంలోనే ఉన్నారు అధికారులు. అయితే వందలాది మంది మహిళల్ని గనక పూర్తి చేసి అక్కడ పాతి పెట్టేస్తే గనక అవశేషాలు ఏ లెవెల్లో దొరకాలి? కానీ ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే ఒక స్పాట్ లో ఒక పుర్రె, 2 ఎముకలు కనపడ్డాయి. అలాగే 6th spot లో కూడా కొన్ని అవశేషాలు కనపడ్డాయి. ఇట్లా న్యూస్ వస్తుంది. అసలు దీన్ని ఎలా చూడొచ్చు? ఇన్నేళ్ల నుంచి అది గనక చేస్తే మిస్సింగ్ కేసులు పెట్టడం కానీ ఇవన్నీ కూడా డెఫినెట్ గా ఉంటాయి. ఎవరో ఒకళ్ళో ఇద్దరు అయినా మిస్సింగ్ కేసులు పెడతారు కదా. అసలు ఈ మొత్తం అంశం ఒక ఇంత కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేస్తోంది. అసలు ఏమిటి దీని నేపథ్యం మేడం?
పెద్దగా కన్ఫ్యూజన్ పడాల్సిన అవసరం లేదండి. ధర్మస్థలిలో జరిగిన మాట వాస్తవం. ఇది కాదు, జరగలేదు అని అసలు గట్టిగా మాట్లాడుతున్న వాళ్ళు కూడా లేరు. ప్రతి ఒక్కళ్ళు జరిగిందనే మాట్లాడుతున్నారు. ఇప్పుడు హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరో కూడా వచ్చి ధైర్యంగా ఎందుకు హిందూ మతం మీద ఇలా దాడి చేస్తున్నారు మీరు అని కూడా ఎవరు మాట్లాడట్లా. ఏదో అంటారు కదా, జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజిమేళ అన్నట్లు. ఈ ధర్మస్థలి విషయం అందరికీ ఎంతో కొంత తెలుసు. అన్ని రాజకీయ పార్టీలు, అంత మీడియా, అన్ని పోలీస్ స్టేషన్స్, అందరూ కుమ్మక్కయ్యి చేస్తున్న విషయం అక్కడ.
అంత అవసరం ఏముంది?
అంత అవసరం ఏముంది అంటే, ఇక్కడికి వచ్చి మనుషులు చచ్చిపోతున్నారు అనే దాన్ని ధర్మస్థలి కూడా ఒప్పుకుంది. ధర్మస్థలి ఏం చెప్పింది, ఆ యాజమాన్యం ఏం చెప్పింది అంటే, ఆత్మహత్యలు చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే ఇక్కడ చచ్చిపోతున్నారు అని వాళ్ళు కూడా ఒప్పుకున్నట్టే కదా ఇండైరెక్ట్. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ ధర్మస్థలిలో ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పి గౌరీ లంకేష్ పత్రిక, లంకేష్ అనే పత్రిక ప్రచురించింది. ఒక రిపోర్టర్ కథనం రాస్తే ఆ రిపోర్టర్ హత్య గావించబడ్డాడు. అలాగే
ఎప్పుడు కథనం ఎప్పుడు వచ్చింది మేడం?
దీపావళి,
లాస్ట్ దీపావళి.
లాస్ట్ దీపావళికి. అయితే ఇంకా విషయాలు ఏంటి అంటే, ఒక విశ్వ హిందూ పరిషత్ ఆయనే అక్కడ సౌజన్య అనే అమ్మాయి మృతదేహం అత్యాచారం గావించబడి దొరికేసరికి ఆ ధర్మస్థలి ప్రాంతంలో అసలు ఆయన ఉద్యమం చేపట్టాడు, సేవ్ సౌజన్య అని చెప్పి.
ఓకే.
దానికి చాలామంది పౌర సమాజం కూడా మద్దతు పలికింది. కానీ రాజకీయ పార్టీలు మటుకు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ధర్మస్థలికి వ్యతిరేకంగా ఒక్కళ్ళు కూడా మాట్లాడలా. ఓకే. ఇంకొకటి, అనన్య పాండే అని ఒక ఎంబీబీఎస్ స్టూడెంటు వాళ్ళు ఆ ఏరియాకి వచ్చారు ఫ్రెండ్స్ అందరూ కలిసి. మిగతా వాళ్ళందరూ షాపింగ్ అని అదని ఇదని అంటే ఈ అమ్మాయి నాకు ఆ గుడికి వెళ్ళాలని ఉంది అని చెప్పి ఆ గుడికి వెళ్ళి ఇంకా అమ్మాయి మళ్ళీ కనిపించలే.
కనిపించకపోతే మరి అమ్మాయి ఏమైంది అని మిస్సింగ్ కేసు పెడతాది కదా వాళ్ళ అమ్మ వచ్చి. వాళ్ళ అమ్మ వచ్చి, ఆమె సిబిఐలో ఎంప్లాయీ, ఆమె వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను అంటే కేసు తీసుకోలే. ఓకే,
ఇంకొక అంశం.
ధర్మస్థలికి వచ్చింది ఆవిడ. వచ్చి అడిగింది వాళ్ళని. అడిగితే ఆమెని కొట్టి పంపించారు. ఎంతలా కొట్టారంటే ఆవిడ్ని దాదాపు ఆమె కోలుకోవటానికి 6 వారాలు పట్టిందంట. అంత ఇదిగా ఆవిడ్ని కొట్టారు. మీ దగ్గర ఏ మతలబు లేకపోతే ఎందుకు కొడతారు?
రైట్ రైట్
మర్యాదగా చెప్పి పంపొచ్చు కదా. ఈవిడెవరో వచ్చి న్యూసెన్స్ చేస్తోందండి, వాళ్ళ అమ్మాయి ఎక్కడ తప్పిపోయిందో మాకు తెలియదు, మా దగ్గరకు వచ్చి న్యూసెన్స్ చేస్తుందని పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు కదా.
కరెక్ట్.
ఏది ఏమైనా ఈ 2 కేసులు బయటికి కనిపిస్తున్నాయి. ఇంకొక కేసు, ఈ ధర్మస్థలిలో ఒక ధర్మకర్తల మండలి అట్లా ఉంటాయి కదా, వాళ్ళల్లో ఒక అతను, ఈ ధర్మస్థలి అదొక పెద్ద సంస్థానం లాంటిది కదా, అక్కడ పనిచేసే ఒక అతనుకి ఒక చిన్న ల్యాండ్ ఉంది, అది కొంచెం కమర్షియల్ వాల్యూ చేసేది. ఆ ల్యాండ్ ఇమ్మని అడిగారు. లేదు లేదు నేను ఇవ్వను అన్నాడు అతను. ఇవ్వను అంటే అతని భార్యని పిల్లల్ని బెదిరిస్తే ఆమె అర్థం చేసుకొని ఇక్కడ ఉండటం కష్టము, సేఫ్టీ కాదు అని మరి చంపుతామని బెదిరిస్తే ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది పిల్లల్ని తీసుకుని. కానీ ఇతను మట్టుకు మొండిగా ఆ ఉన్న చిన్న ఇంట్లో తను తన సిస్టరు కలిసి ఆ ఇంట్లో ఉన్నారు.
ఓకే.
ఉంటే వాళ్ళు వచ్చి హత్య చేశారు. ఆ హత్య ఫోటోలు చూస్తే గనక ఉన్నాయి ఆ ఫోటోలు.
ఇద్దరినేనా?
ఇద్దరిని, అన్నా చెల్లెళ్ళని ఇద్దరినీ కూడా అసలు వాళ్ళని రాళ్ళు మోది చంపేశారు.
మోదీ.
ఇట్లాంటి కేసులు ఎన్నో అసలు అక్కడ సర్వసాధారణంగా జరుగుతాయి. ఎంతటి విషయం అంటే అక్కడ పోలీస్ స్టేషను కూడా లేదు ధర్మస్థలి ఏరియాలో. ఇప్పుడు అంత పెద్ద టెంపుల్ ఏరియా కదా, బోలెడు మంది భక్తులు వస్తూ పోతూ ఉంటారు కదా, జనసమ్మర్దం బాగుంది కదా, ఒక పోలీస్ స్టేషన్ పెట్టకపోయినా అవుట్ పోస్ట్ అయినా పెట్టొచ్చు కదా.
కరెక్ట్.
అయితే పెట్టల. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక పోలీస్ స్టేషన్ పెట్టాలి అని చెప్పి పోయినసారి ఎప్పుడో వచ్చినప్పుడు వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు, ఫలించల. అయితే ఇక్కడ ఈ ధర్మకర్తల మండలి ఏదైతే ఉందో ఈ గుడి, ఇది 600-700 సంవత్సరాల క్రితం గుడి, చాలా ప్రాశస్త్యమైన గుడే. మనమేమి గుళ్ళనేమి అనం, విగ్రహాలు ఏం చేస్తాయండి ఎవరినైనా? అందులో ఉండే మనుషులు కదా చేసేది, క్రూరం చేసినా మంచి చేసినా ఏం చేసినా.
రైట్ రైట్.
వాళ్ళు జైనులకి ఆ గుడి ధర్మకర్త ఇది ట్రస్ట్ బాధ్యతలు జైనులకి ఇచ్చారు.
జైనులకి ఇచ్చారు.
జైనులకి ఇచ్చారు. అసలు జైనులకి, అది హిందూ దేవాలయము, జైనులకి ఎందుకు ఇచ్చారు అనేది అర్థం కాని విషయము. పూజలు చేసేది మటుకు బ్రాహ్మణులే. ఈ గుడికి చాలా పెద్ద ఆస్తులు ఉన్నాయి ఈ గుడికి. ఇప్పుడు ఈ గుడి దేవాదాయ ధర్మాదాయ శాఖ కింద లేదు, స్వతంత్ర ట్రస్ట్ కింద ఉందన్నమాట, ఇండిపెండెంట్ ట్రస్ట్. ఇప్పుడు ట్రావెన్కోర్ బోర్డు ఎట్లాగో
షిరిడి సంస్థానం ఎలాగో
అట్లాగో ఇది కూడా అట్లా ఉంది. అయితే ఏ గుడి మీద ఏ ట్రస్ట్ మీద రానన్ని అపవాదులు దీని మీద వచ్చాయి. ఇప్పుడు శబరిమలై ట్రావెన్కోర్ ట్రస్ట్ ఉంది, దాని అది పెద్ద వివాదాస్పదం కాదు ఎప్పుడు. మరి ఇంకా వేరే చాలా ట్రస్టులు ఉన్నాయి. షిరిడి సాయిబాబా సేవా ఉంది, దాని మీద లేదు.
సంస్థానం
మళ్ళీ పుట్టపర్తి సాయిబాబా దాని మీద వివాదాలు ఉన్నాయి. అక్కడ మనుషుల్ని చంపేశారని, కాల్పులు జరిగినాయని, అలాగే అపార సంపదలు ఉన్నాయని అన్నీ తెలుసు. అయితే దీనిని అసలు దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందకు తీసుకొస్తే ఆ జైన ఫ్యామిలీ యొక్క పట్టు తగ్గిపోతుంది. అప్పుడు కనీసం అక్కడికి ఒక పోలీసు వెళ్ళడానికో లేదా ఒక కోర్టు ఇంటర్వ్యూన్ అవ్వటానికో ఒక అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ ప్రైవేటు ట్రస్ట్లో ఉండేసరికి వాళ్ళు ఆడిందాట పాడింది పాట కింద ఉంది. ఫస్ట్ కనీసం ఆ పని చెయ్యాలి. ఓకే, ఇప్పుడు ఈ సౌజన్య అన్న అమ్మాయి స్కూల్కి వెళ్తా ఉంది. స్కూల్ బ్యాగ్తో సహా దొరికింది, అత్యాచారం చేయబడి. మరి అసలు అనన్య పాండే అయితే ఏమైపోయిందో తెలియదు, ఎక్కడ పాతి పెట్టారో తెలియదు. ఇప్పుడు లోపలికి వెళ్ళిన మనిషి లోపలన్నా ఉండాలి,
బయటకైనా వచ్చేయాలి. అవును అవును అవును
బయటకన్నా వచ్చేయాలి. మరి దీన్ని బట్టి మనం ఇప్పుడు ఆ స్కావెంజర్ చెప్పేది ఏంటంటే, పారిశుద్ధ్య కార్మికుడు చెప్పేది ఏంటి అంటే, నేను పలానా పలానా టైంలో పనిచేశాను, పలానా పలానా టైంలో నన్ను ఇట్లా పాతి పెట్టమని చెప్పారు, నేను పాతి పెట్టాను అని అతను ఘంటాపదంగా చెప్తున్నాడు. ఇది ఇప్పుడు బయటకు వచ్చిన ఇష్యూ కాదు, ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి ఈ ధర్మస్థలి మీద.
అవును
పోయినసారి ఇట్లాగే ఒక నిపుణుల కమిటీని వేశారు దీని మీద. వాళ్ళు ఏం చేశారు అంటే, ఇన్ని సంవత్సరాల కాలంలో ఇన్ని పోలీస్ స్టేషన్స్లో ఎన్ని మిస్సింగ్ కేసులు ఉన్నాయి అనేది డేటా తీశారు.
కరెక్ట్.
ఆ మిస్సింగ్ కేసుల డేటాకిన్ను ఇప్పుడు ఇతను నేను పాతి పెట్టాను అని చెప్తున్న నంబర్కి కలిసి కనెక్షన్ అంటే దగ్గర దగ్గరగా ఉంది.
కనెక్షన్ ఉంది,
అంటే తప్పిపోతున్న వాళ్ళు ఎక్కడికో మరి ఎక్కడికో వెళ్ళట్లేదు, ఇక్కడికే వస్తున్నారు అనేది ఒక రూఢి అయింది. పైగా నేను అతను చంపి పాతి పెట్టాను అని చెప్తున్నాడు. ఇంకోటి ఏం చెప్తున్నాడు, యాసిడ్ పోసి కాలుస్తున్నారు. అలాగే నేత్రావతి నది పక్కన ఉన్నది ఈ టెంపుల్.
అవును అవును
ఇప్పుడు నేత్రావతి నది నీళ్లు ఈ శవాల్ని త్వరగా డీకంపోజ్ అయ్యేటట్లుగా ఆ శక్తి ఉందంట ఆ నేలకి, ఆ నేచర్లో.
ఆ నేచర్ లో. యా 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 ఓ
అందుకని చెప్పి అసలు ఇప్పుడు మనం ఎతికినా కానీ అక్కడ ఎముకలు పుర్రులు ఇవి దొరికే అవకాశం లేదు. ఇంకా ఆ ప్రభావం లేకోకుండా కొంచెం యువతలకి ఏమన్నా పాతి పెడితే అప్పుడు దొరుకుతాయి.
అప్పుడు దొరుకుతాయి. సో అందుకే వందల మంది వెళ్ళిపోయినప్పటికీ అవశేషాలు ఇంత ఫాస్ట్ గా దొరకకపోవడానికి కారణం ఇది.
దొరకకపోవటానికి అదొక కారణం. అసలు ఒకటి, ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడానికి మానసిక స్థిమితం లేక ఆత్మహత్య చేసుకోవడానికి ఈ ఒక్క పాయింట్కే వస్తారా?
ఎలా వస్తారు అంతమంది ఎక్కడికి ఎలా వస్తారు?
అంతమంది ఎట్లా వస్తారు?
నమ్మశక్యంగా లేనటువంటి అంశం.
నమ్మశక్యంగా లేదు. అందుకోసం ఏంటంటే ఇప్పుడు నాలాంటి నాస్తికులు మాట్లాడారనుకోండి, ఈమె గుళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది అంటారు. నేను గుళ్ళకి ఎప్పుడూ వ్యతిరేకం కాదు. గుళ్ళల్లో దేవుడి పేరు చెప్పుకుని చేసే కార్యకలాపాలకి, అవి కూడా మంచి కార్యకలాపాలు అయితే ఎవ్వరు మాట్లాడరు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉందండి, అక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది.
అన్నందానం జరుగుతుంది,
వాళ్ళు గుడికి వచ్చారా గుడికి రాలేదా అని సంబంధం లేదు, అన్నం అయితే పెడతారు.
అవసరం లేదు, అన్నం అయితే పెడతారు.
ఇప్పుడు మనకి ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ ఉంది మన హైదరాబాద్లో. సాయంకాలం అయ్యేసరికి ఆటోల్లోనూ కార్లల్లోనూ వ్యాన్లలోనూ ఫుడ్ తయారు చేసుకుని కొంతమంది రెగ్యులర్గా అక్కడికి వస్తారు
ఎందుకు ఇస్కాన్ కూడా బోల్డ్ అంత సర్వీస్ చేస్తుంది అంటే అన్నదానం విషయంలో.
అన్నదానం విషయం. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి చేస్తున్నారు. అక్కడికి క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్ తాలూకా వాళ్ళే వస్తున్నారా ఇంకెవరన్నా వస్తున్నారా అనేది వేరే విషయం. కానీ ఫుడ్ తీసుకోవడానికి చాలా మంది వస్తున్నారు. ఆ దగ్గరలోనే 5 రూపాయల భోజనం క్యాంటీన్ కూడా ఉంది. అంటే ఆ 5 రూపాయల క్యాంటీన్ 5 రూపాయలు కూడా కట్టుకోలేని వాళ్ళే కదా ఈ బండ్ల దగ్గరికి వస్తారు.
అన్నం తింటారు. అవును,
వచ్చి లైన్లో నుంచొని వాళ్ళు ప్యాకెట్ ఇస్తే ప్యాకెట్ తీసుకుంటా ఉంటారు. అంటే నేను అనేది ఏంటంటే సేవ ఏ రూపంలో జరిగినా కానీ ఒక అవసరమైన వ్యక్తికి అవసరం తీర్చడం అనేది అంతకంటే గొప్ప కార్యక్రమం ఇంకోటి ఉండదు.
దానికి ఎవరు వ్యతిరేకం. Yeah right
అది గుడే చేస్తుంది అనుకోండి, మేమే మాలాంటి వాళ్ళమైనా ఎందుకు కాదంటాం?
yeah
గుడి పేరు చెప్పుకొని ట్రస్టులుగా, పైగా అతను బీజేపీ ఎంపీ ఇప్పుడు ఆ ట్రస్టీ.
right.
ఇప్పుడు నేషనల్ ఉమెన్ కమిషను ఇట్లాంటివి జరిగినప్పుడు వార్త వచ్చినప్పుడు ఫ్యాక్ట్ ఫైండింగ్కి రావాలి, అసలు ఏం జరిగింది, అసలు ఇప్పుడు జరగకపోతే మనందరికీ సంతోషం అండి, జరిగిందని నమ్ముతున్నాం కాబట్టి బాధపడుతున్నాం.
అవును
జరగలేదు అని చెప్పి మీరు చెప్పండి సాక్ష్యాధారాలతోటి. మనకేం అవసరం ప్రచారం చేయడానికి ఇదంతా?
ఎగ్జాక్ట్.
అసలు వాళ్ళు ఎందుకు రారు ఇంతవరకు?
అండ్ ఆ వ్యక్తి యొక్క డీటెయిల్స్ కూడా బయట పెట్టట్లేదు. ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఫోటో కానీ ఆయన డీటెయిల్స్ కానీ అసలు బయట పెట్టట్లేదు. మరి పోలీస్ స్టేషనే లేనప్పుడు ఈ కేసుని ఇట్లా ఇప్పుడు ఆ స్పాట్స్ దగ్గరికి వెళ్ళటం కానీ ఇవన్నీ బయటకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది.
బయట అవునవును, పక్క పోలీస్ స్టేషన్.
డిపార్ట్మెంట్ చేస్తుంది. మరి వాళ్ళకేమి ప్రమాదం పొంచి ఉంటుందని అనుకోవడానికి లేదా?
అంటే ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఒక లాయర్ని ఎంట పెట్టుకుని వచ్చాడు ఇతను.
ఇప్పుడు ఇక్కడ ఏదో ఒకటి ఇంటర్వ్యూన్ అవ్వకపోతే, ఏమీ చెయ్యకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం అబాస్పాలవుతుంది కదా. అందుకని ఆ ప్రభుత్వం కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు.
స్టార్ట్. రైట్.
ఏది ఏమైనప్పటికీ మీ కోరిక కానీ మన కోరిక కానీ ఎవరిదైనా నాదైనా ఇలాంటివి మహిళల మీద జరగకూడదు, అత్యాచారాలు జరగకూడదు.
అవును.
అత్యాచారాలు చేసిన తర్వాత చంపొద్దు. అత్యాచారం చేసి వదిలిపెడితే కనీసం 4 రోజులకైనా వాళ్ళు మనసు కుదురు పెట్టుకొని బతుకుతారు. అత్యాచారం చేసి చంపేయడము ఇవన్నీ దారుణమైన విషయాలు.
ఖచ్చితంగా.
అందుకని జరగలేదు, జరగకూడదు అని మనం ఎంత కోరుకున్నా అక్కడ జరిగిన విషయాలను బట్టి, పాత విషయాలను బట్టి చూస్తే అక్కడ జరిగే ఉంటుంది అనేది ఉంది.
మరి ఎవరైతే ఇవి చేశారో వారికి కఠిన శిక్ష ఖచ్చితంగా పడాలి. ఎందుకంటే వందల మంది
ఖచ్చితంగా పడాలి. ఇది వాళ్ళు ఆ ట్రస్ట్గా ఉండటం వల్ల, ఆ ట్రస్ట్లో వాళ్ళకి పోస్టులు ఉండటం వల్ల వాళ్ళు బలవంతులుగా ఉన్నారు. అసలు ఆ గుడిని కర్ణాటక దేవాదాయ ధర్మాదాయ సంస్థకి శాఖకి లో విలీనం చేసేసారనుకోండి, అప్పుడు వాళ్ళ పవర్ తగ్గుతుంది.
దేవాదాయ సంస్థ డెఫినెట్లీ
ఇప్పుడు అక్కడ ఏదో ఉంది అని దాన్ని కాపాడుకోవాలనో లేకపోతే అవన్నీ కొట్టేయాలనో ఏవో చేస్తున్నారు అనుకుందాం మనం. అసలు అవి వాళ్ళకి అవకాశమే లేకపోతే ఇవైనా తగ్గుతాయి కదా కనీసం.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అందుకని మహిళల పైన అంటే ఏ మతం అయినా కానివ్వండి, ఏ రాజకీయ పార్టీ అయినా మహిళల విషయం వచ్చేసరికి మటుకు వాళ్ళకి ఒక లీస్ట్ ప్రయారిటీగా ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. దానిని మనం ఖండిద్దాం.
తప్పకుండా మేడం. అనుకున్నట్టుగానే వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడాలి, కఠినంగా. ఏదైతే విషయం ఉందో అది బయటకు రావాలి, శిక్ష పడాలి నేరస్తులకని కోరుకుంటూ. Right madam, thank you so much.